Hi everyone, welcome to our channel. మన పశ్చిమ బెంగాల్లో ఈ వక్ఫ్ బోర్డుకు నిరసనగా మత ఘర్షణలు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే బంగ్లాదేశ్కు బోర్డర్లో ఉన్నటువంటి ముర్షిదాబాద్లో ఈ అల్లర్లు చెలరేగాయి. ఇప్పటి వరకు కూడా అక్కడ ఈ అల్లర్లు కొనసాగుతూనే ఉన్నాయి. మరి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు దీనిపైన ఎన్నో రకాలుగా మరి మీరు శాంతంగా ఉండాలి, మనమంతా కూడా ఒకే దీనికి సంబంధించిన వాళ్ళమని చెప్పి ఆమె వాదిస్తూ ఉన్నా కూడా మనకు ఈరోజు కూడా అల్లర్లు చెలరేగాయి. పోలీసు వాహనాలను ధ్వంసం చేయడం కానీ, మనకి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే హిందువులు హిందువుల మీద దాడులు చేస్తున్నారని, హిందువుల మీద, హిందువుల ఇళ్ల మీద, హిందువుల దుకాణాల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి మనం వార్తలు చూస్తున్నాం. ఇక పశ్చిమ బెంగాల్లో ఏమి జరుగుతోందనేది కూడా మనకు తెలియట్లేదు. అక్కడ ఇంటర్నెట్ కూడా నిలిపివేసి ఈ యొక్క వక్ఫ్ బిల్లుకు నిరసనగా ఈ మత ఘర్షణలు అక్కడ చెలరేగుతూ ఉన్నాయి. మరి ఈ వక్ఫ్ బిల్లుకు నిరసనగా అంటే ఈ మొత్తానికి ఈ వక్ఫ్ బిల్ ఏంటంటే ఏంటి, దీనికి సంబంధించి ఎందుకు ఇంతగా ఘర్షణలు చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చిందనే విషయాలను మనం ఇక్కడ చూద్దాం. ముఖ్యంగా చూసుకుంటే వివాదాస్పద వక్ఫ్ అంటే సవరణ బిల్లును మనకు ప్రవేశపెట్టడం జరిగింది మన మోదీ సర్కార్. ఇక ఈ బిల్లును ఆమోదింపజేయాలని చెప్పి కేంద్రం ఆమోదింపజేసింది. మనకు ఇక్కడ చూసుకుంటే ఈ వక్ఫ్ ఆస్తులను అనధికారికంగా ఎవరైతే ఆక్రమించడాన్ని నివారించడానికి ఈ వక్ఫ్ బిల్లో సవరణలు చేస్తున్నామని చెప్పింది. మరి దీనిని మనకు ముస్లిం సంఘాలన్నీ కూడా, ముస్లిం సమాజం అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంది. మరి కేంద్రంలోని మన మోదీ సర్కారు చేసినటువంటి వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదుకి ప్రతిపాదిత సవరణలను వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ముస్లిం సమాజంతో పాటు మిగతా ప్రతిపక్ష రాజకీయ పార్టీలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మరి ఈ వక్ఫ్ సంస్థల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తాయని, మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తాయని చెప్పి విమర్శకులు సైతం వాదిస్తూ ఉన్నారు. అయితే వక్ఫ్ సవరణ బిల్లులో మనకు ముస్లింలు ఇక్కడ కింద అంశాల పట్ల అంటే ఈ అంశాల పట్ల వారు వ్యతిరేకత చేస్తున్నారన్నమాట. మరి ఇక్కడ వక్ఫ్ ఆస్తులపై జిల్లా కలెక్టర్లకు అధికారులు వస్తాయని, అరే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ వక్ఫ్ ఆస్తులను చాలామంది అనధికారికంగా ఆక్రమించుకున్నారని, మరి దానిని ఇప్పుడు మనం ప్రభుత్వ పరిధిలోకి తెచ్చి నిజమైనటువంటి పేద ముస్లింలకు మేలు చేస్తామని చెప్పి మన మోదీ సర్కార్ అయితే ప్రకటించింది. మరి దీనిపైన అక్కడక్కడ కూడా మనకు అల్లర్లు చెలరేగాయి. కానీ ఇక్కడ పశ్చిమ బెంగాల్లో ఏదైతే బంగ్లాదేశ్ బోర్డర్లో ఉన్నటువంటి జిల్లాల్లో ఎక్కువగా ఘర్షణలు అయితే చోటు చేసుకుంటున్నాయి. మరి ఇప్పటికీ కూడా అక్కడ ఈ యొక్క మంట అనేది చల్లారట్లేదు, ఇక్కడ ఇంకా అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. మరి దీనిపైన పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కూడా అలర్ట్ చేస్తూనే ఉంది. ఇక కేంద్ర బలగాలు అక్కడక్కడ మోహరించి ఇక్కడ మనకు ఈ దీనిపైన అయితే మనకు చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఏదైతే ముర్షిదాబాదు ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి హిందువులు హిందువుల ఇళ్లపైన హిందువుల దుకాణాలపైన దాడులు జరుగుతున్నాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి హిందువులంతా కూడా వేరే ఊర్లకు వెళ్ళిపోయే పరిస్థితి అయితే వచ్చింది. మరి ఇక్కడ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం పైన కూడా మన కేంద్ర ప్రభుత్వం విమర్శలు చేస్తూ ఉంది. ఎందుకు అంటే మనకు ఇక్కడ పశ్చిమ బెంగాల్లోని బోర్డర్లో ఉన్నటువంటి అంటే బంగ్లాదేశ్ బోర్డర్లో ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ మనకి ఇక్కడికి అక్రమంగా మన భారతదేశంలోకి ప్రవేశించి ఇక్కడ పశ్చిమ బెంగాల్లో ఎక్కువ శాతం సెటిల్ అవుతున్నారని ఇక్కడ వాదన కూడా ఉంది. మరి ఇక్కడ వాళ్ళు ఆ విధంగా సెటిల్ అయితే ఇక్కడ అక్కడ వారికి ఉచితంగా క్షణాల్లోనే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ కూడా పుట్టుకొస్తున్నాయని, మరి ఇదంతా కూడా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారికి తెలిసినా కూడా మనకు గమన ఉండిపోతున్నారంటే సైలెంట్గా ఉండిపోతున్నారని చెప్పి కూడా వాదనలు ఉన్నాయి. మరి ఈ విధంగా వారి ఓట్లతోనే ఇక్కడ ఎంతో వ్యతిరేకత ఉన్నటువంటి దీదీ మీద ఇక్కడ గెలవడం అంటే అంత ఈజీ కానటువంటి సమయంలో మమతా బెనర్జీ గారు ఇక్కడ గెలిచారంటే కేవలం బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా మన భారత్లోకి ప్రవేశించినటువంటి వారి వల్లే అని చెప్పి కూడా మనకి ఇక్కడ బీజేపీ వాళ్ళైతే విమర్శిస్తూ ఉన్నారు. మరి ఈ వక్ఫ్ సవరణ చట్టం ద్వారా ముస్లింల హక్కులను కాలరాస్తున్నారని, అలాగే ఈ వక్ఫ్ చట్టానికి అంటే ఈ వక్ఫ్ బిల్లుకి సంబంధించి ఈ వక్ఫ్ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయి ముస్లింలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడ వారు ఈ యొక్క మత ఘర్షణలకైతే పిలిపించారు. ఇక్కడ ఎక్కువగా బంగ్లాదేశ్ వాళ్ళే ఈ మత ఘర్షణలు సృష్టిస్తున్నారని, మన భారతదేశంలో ఉన్నటువంటి వారు కాదని చెప్పి కూడా ఒక వాదన అయితే ఉంది. మరి ఈ విధంగా ఈ వక్ఫ్కు సంబంధించి ఈరోజు కూడా అల్లర్లు చెలరేగాయి. ఇక పశ్చిమ బెంగాల్లో మనకు పోలీసు వాహనాన్ని మనకి ఇక్కడ తగలబెట్టడం జరిగింది ఆందోళనకారులు. మరి ఇద్దరిని అరెస్ట్ చేశామని కూడా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి దీనికంటే మనకు మరి ఇక్కడ ఏం జరుగుతుందో మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వక్ఫ్ పైన ప్రభుత్వం అయితే చాలా క్షుణ్ణంగా పరిశీలించి చాలామంది అన్య అంటే ముస్లిమేతరులు కూడా ఈ యొక్క వక్ఫ్ ఆస్తులను ఆక్రమించుకుని వారు లబ్ధి పొందుతున్నారని, పేద ముస్లింలకు ఈ వక్ఫ్ ఆస్తుల వల్ల ఎటువంటి లాభం చేకూరట్లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వ వాదన అయితే ఉంది. మరి దీనిపైన ఎలాగోలో మనకు పార్లమెంట్లో బిల్ అయితే పాస్ చేశారు. మరి దీనిపైన ఇప్పటికీ కూడా ఆందోళనలు చెలరేగుతూనే ఉన్నాయి. మరి దీనిపైన ఏమైనా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా? ఈ బంగ్లా మనకు ఈ పశ్చిమ బెంగాల్లో ఈ పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి అల్లర్లపైన ప్రభుత్వం ఏమైనా కూడా నిర్ణయం తీసుకుంటుందా అనేది మనం చూడాల్సి ఉంది. ఇక ఇక్కడ ముస్లింలు చెప్తున్నది ఏంటంటే ముస్లిం సమాజంలో మత ధార్మిక ప్రయోజనాల కోసం ఉద్దేశించినటువంటి వక్ఫ్ ఆస్తుల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం మత స్వేచ్ఛకు అడ్డు తగలడమేనని, ఇది మైనారిటీల హక్కులను కాలరాస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. మరి చాలామంది ఈ యొక్క వక్ఫ్ బిల్లు పైన మనకు సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ పిటిషన్లు కూడా దాఖలు చేశారు. మరి ఈ నెల పదహారో తారీఖున మనకు ఈ యొక్క దీనిపైన సుప్రీంకోర్టు విచారణ చేపడుతుందని కూడా చెప్పడం జరిగింది. కానీ మన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ వక్ఫ్ ఆస్తులను ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకోవడం వల్ల మనకు కొన్ని పేద ముస్లిం వర్గాలు ఏవైతే ఉంటాయో వాటి వారందరికీ కూడా మేలు జరుగుతుందని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం వాదిస్తుంది. మరి మొత్తానికి ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో, మరి ఈ మత ఘర్షణల వల్ల ఇప్పటికే మనకు పశ్చిమ బెంగాల్లో ఈ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి మన భారతీయులంతా కూడా హిందూ, ముఖ్యంగా హిందువులు అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. మనం చూసాం విజువల్స్ కూడా, చాలామంది ఇక్కడ ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఈ వక్ఫ్ బిల్లు తేవడం వల్ల, వక్ఫ్ చట్టం చేయడం వల్ల ఇలాంటి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో, మరి ఈ వక్ఫ్ వక్ఫ్ చట్టం పైన ఏమైనా వెనక్కి తగ్గుతారా లేకపోతే దీనిని ముందుకు తీసుకెళ్తారనేది కూడా మనం వేచి చూడాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా నేను మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను మీ dmtalks ద్వారా. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ డిఎం టాక్స్ని అయితే ఆదరించండి. మరిన్ని మంచి సమాచారాన్ని మీకు మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే, నాలాంటి వారికి సపోర్ట్ చేయండి. నాకు కనుక కొంచెం మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరింత బెటర్గా మీకు ఈ విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు అవకాశం ఉంటుంది, నాకు కూడా అవకాశం ఉంటుంది, కొంచెం నాకు కూడా ఇది వస్తుంది. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో నేను సరిగ్గా మాట్లాడలేదని నేనైతే అనుకుంటున్నాను. మరి ఇంకా మంచి కంటెంట్తో, మంచి అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సమాజంలో జరిగేటువంటి ప్రతి అంశం మీద కూడా మన డిఎం టాక్స్లో మనకు విషయాలు అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.